హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జైలు గోడలు బద్దలు కొట్టుకుని 100 మంది ఖైదీలు పరార్. దేశంలో నాయకులంతా తీవ్ర టెన్షన్లో ఉన్నారు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హైతీలో జైలు నుంచి ఖైదీలు పారిపోయారు. హైతీ దేశ రాజధాని పోర్ట్ ఆఫ్ ప్రిన్స్లో ఈ ఘటన జరిగింది. ప్రస్తుతం ఈ ప్రాంతం రణరంగాన్ని తలపిస్తుంది. తీవ్రమైన నేరాలు చేసిన వారిని బంధించే జైలును బద్దలు కొట్టుకుని 100ల మంది ఖైదీలు శనివారం పారిపోయారు. ఈ విషయాన్ని ఆ దేశ పోలీస్ యూనియన్స్ సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేసింది. రాజధానిలో ఉన్న అందరూ అధికారులు తక్షణమే కార్లు, ఆయుధాలు తీసుకుని జైలును అదుపు చేయడానికి రావాలని అభ్యర్థించింది. దాడి చేసేవారు పూర్తిగా విజయం సాధిస్తే దాదాపు 3000 మంది నేరగాళ్లు పట్టణంలోకి వస్తారు, ఎవరిని వదిలిపెట్టరు అని దానిలో పేర్కొంది. కెన్యాతో ఓ రక్షణ ఒప్పందం చేసుకోవడానికి ప్రధాని ఏరియల్ హెన్రీ ఇటీవల కెన్యా పర్యటనకు వెళ్లిన సమయంలో దేశ రాజధానిలో నేరగాళ్ల ముఠాలు ఒక్కసారిగా రెచ్చిపోయాయి. పోలీస్ స్టేషన్లు, అంతర్జాతీయ విమానాశ్రయాలు, జైళ్లను వీరు లక్ష్యంగా చేసుకుని దాడులు మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో అమెరికా విమానయాన సంస్థలు సర్వీసులను రద్దు చేశాయి. ఈ సమయంలోనే దేశంలోని అత్యంత తీవ్రమైన నేరగాళ్లకు ఉంచే పోర్ట్ ఆఫ్ ప్రిన్స్ జైలుపై దాడులు మొదలయ్యాయి. ఈ జైల్లో దేశాధ్యక్షుడి హంతకులతో పాటు 18 మంది కొలంబియా వాసులు కూడా ఉన్నారు. దీని సామర్థ్యం 3900 కాగా 11,778 మంది ఖైదీలు ఇక్కడ ఉన్నారు. ఈ నేపథ్యంలో జైలుపై శనివారం దుండగులు దాడి నిర్వహించారు. దీనిలో బాజ్ 5 ముఠా సంస్థ ఉన్నట్లు భావిస్తున్నారు. జైలుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోవైపు కెన్యాతో ఒప్పందం అమల్లోకి వస్తే ఆ దేశ దళాలు హైతీ రక్షణకు సాయం చేస్తాయి. దీనిపై ఓ నేరగాళ్ల ముఠా నాయకుడు జిమ్మీ చెరియజెర్ అలియాస్ బార్బెక్యూ ప్రధాని హెన్రీని పదవి నుంచి దిగిపోయేట్లు చేస్తామన్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.